ఆడవాళ్ళకి 18 ఏళ్ళ వయసు ఆడపిల్లలకి నెల నెల 1500 రూపాయలు డబ్బులు ఇస్తాడు. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఫ్రీ ఇస్తాడు. రైతులకి పంట సహాయము, పంట వేసుకోవడానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తాడు సంవత్సరానికి. తప్పకుండా సహాయం చేయండి. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా. బస్సులో ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాడు.
బ్రదర్, మీ ఫోన్ కొంచెం బ్యాక్.
సిలిండర్ రేట్ ఎంత ఉంది ఇప్పుడు? గ్యాస్ సిలిండర్ రేటు 1200 రూపాయలు సిలిండర్ ఉంది. అది 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం ఎన్నికల్లో, సంవత్సరానికి 3. పిల్లలు చదువుకునేది అమ్మఒడి అని చెప్పేసి 13,000 ఇస్తానాడు. 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలు కూడా ఇస్తామని చెప్తున్నాం. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. మీరు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి. సైకిల్ గుర్తు ఓటేమ్మా. ఎన్ని ప్రతి ఇంట్లో ఉండే?
సిద్ధారెడ్డిపల్లికి పోతున్నాం సార్ పాలు.
ప్రతి ఇంట్లో ఉండాయా ఇక్కడ ఆవులు?
ఉన్నాయి సార్ గేదెలు.
పాల డైరీ అయితే చాలా ఇబ్బంది అన్న.
చాలా ఇబ్బంది, సిద్ధారెడ్డిపల్లికి పోతాం.
ఒక పని చేస్తానులే, సంఘం డైరీలతో మాట్లాడతా, ఫస్ట్ కలెక్షన్ పెడతాను. వాళ్ళే
అదిను టవర్ ప్రాబ్లం కూడా ఉంది.
ఏం సెల్ లేకపోతే అమ్మా
పిల్లలు
వాళ్ళంతా మిద్ది పైన రావాలంట, మిద్ది పైన పోయి రావాలంటే అని చెప్తాను.
మిద్ది చదువుకుంటున్నారు. పిల్లలకంటే సెల్లులోనే
నెట్వర్క్ రాదని చెప్పేసి దూరంగా వెళ్ళిపోతారు.
తోటలోకి పోతారు.
ఊరు బయట వెళ్తేనే
ఏముంటుంది చదువుకునే పిల్లలు దాంట్లో?
హోంవర్క్ అన్ని వాట్సాప్లో పెడతారు.
హోంవర్క్ దాంట్లోనే చెప్తారు సార్.
హోంవర్క్ అన్ని వాట్సాప్లో పెడతారంట ఇప్పుడు. వాళ్ళ హోంవర్క్ అన్ని, వాళ్ళ హోంవర్క్ ఏ రాయాలని
సెల్లు వాట్సాప్లోనే పెడతారు.
రైట్లే.
ఆన్లైన్ క్లాస్లో.
ఏమ్మా గెలుస్తానే ఫస్ట్ 3 సిలిండర్లు.
ప్రయాణం పెట్టినాడు. చదువుకునేటువంటి పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు లెక్కన ఎంత ముగ్గురు ఉంటే 45,000 ఇస్తాడు. అదే రకంగా పెద్ద పాప లేని వాళ్ళకి 18 సంవత్సరాలు దాటిన తర్వాత 1500 డబ్బులు ఇస్తున్నాడు నెల నెల. మళ్ళీ పిల్లలు చదువుకొని డిగ్రీ ఏమైనా చదువుకొని ఇంట్లో బేకారుగా ఉంటే ఉద్యోగం లేకుండా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు. రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాడు పంట వేసుకోవడానికి. ఇన్ని రకాలుగా మీ అందరి కోసం వెనుకబడిన వర్గాలు మీరు ఏకులోలా వెనుకబడిన వర్గాల వాళ్ళ మీద ఎట్లయితే ఎస్సీ ఎస్టీ మీద అట్రాసిటీ కేసులు పెడుతున్నారో అట్లే వెనుకబడిన వర్గాల మీద కూడా ఏదైనా దాడి జరిగితే చట్టం ప్రత్యేకమైన చట్టం చేస్తున్నారు. కాబట్టి అందరూ వేయండి ఈసారి బీసీలు.
వచ్చే సార్వత్రిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని కదిరి నియోజకవర్గంలో ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంతో పాటు ఎన్నికల ప్రచార కార్యక్రమం కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి. మొదటి రోజున ఈ రోజున మామూలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి విధంగానే నియోజకవర్గానికి ఈశాన్య ప్రాంతమైనటువంటి సంకటవారిపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినాము. ప్రజల్లో పెద్ద ఎత్తున ఆదరణ ఉంది తెలుగుదేశం పార్టీకి. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన కావచ్చు, పేదల నుంచి వస్తున్నటువంటి సానుభూతి కావచ్చు, పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందనడానికి మొదటి రోజు మా ప్రచార కార్యక్రమంలో వచ్చినటువంటి స్పందనే ఒక ఉదాహరణగా తెలుపుతాను. ఇది పూర్తి స్థాయిలో వచ్చే వారం 10 రోజుల్లో పూర్తి స్థాయిలో ఉధృతంగానే ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో 2024 సార్వత్రిక ఎన్నికలు ఈ రాష్ట్రానికి, అదే రకంగా రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి ఎన్నికలుగానే మేము చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోలేదు, గడిచిన 2 సార్లు ఓడిపోయింది. ఈసారి ఎటువంటి పరిస్థితుల్లోనే గెలుపుతోనే ఈ నియోజకవర్గము పునర్విభజన తర్వాత వేరే నియోజకవర్గంలోకి పోతారు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించే ఈ ఎన్నికల్లో గెలవబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఆ దిశగానే మా అడుగులు వేస్తున్నాం. ప్రజల నుంచి కూడా అదే రకమైనటువంటి ఆలోచన వ్యక్తమవుతోంది. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే పట్టుదలతో కూడా ఉన్నారు. అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారని. రాప్తాడు సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తుగా పదే పదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినాడు అంటున్నారు. ఈ కాలువలంతా దువ్విండేది ఆ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. కనీసం దాంట్లోకి నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం లేదు. ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్వయానా కుప్పంకు నీళ్లు తీసిపోతా అంటే అడ్డుకుంటామని చెప్పి ఆ రోజుల్లో ప్రగల్భాలు పలికి ఈరోజు పుంగనూరుకు నీళ్లు తీసిపోయేటువంటి క్రమంలో ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తూ తలుపుల మండలము గాండ్లపెంట మండలము, ఎన్పికుంట మండలానికి కనీసం హంద్రీనీవా కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయనటువంటి పరిస్థితి. ఈరోజు అన్యాయంగా ఇక్కడ ట్రయల్ రన్ మాత్రమే ఇంతవరకు జరిగింది. మొన్నటి రోజున మాట్లాడితే ఇంతకుముందు నీళ్లు వదిలినామని చెప్పి మాట్లాడుతున్నారు. నీళ్లు వదలడం ఎక్కడి వరకు అంటే ట్రయల్ రన్ వరకు వదిలినారు. ఇంతవరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులకి నీళ్ళు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రైతాంగాన్ని అన్యాయం చేసినారు. ఈరోజు రైతాంగం అంతా కూడా రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒకటే చెప్తాను, ఈ ప్రభుత్వానికి, ఇరిగేషన్ శాఖ వారికి, స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి, మీరు ఈ తలుపుల మండలంలోని హంద్రీనీవా కాలువల ద్వారా నీళ్ళు ఇవ్వకపోతే వచ్చే వారం రోజుల్లో రైతులతో పాటు కలిసి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికి వాళ్ళ తరపున పోరాడతాం. బలవంతంగా అయినా కానీ ఈ ప్రాంతానికి నీళ్లు తిప్పుకునేటువంటి పరిస్థితి, మా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చిన తర్వాత మీ ప్రాంతానికి నీళ్లు వదిలేటువంటి పరిస్థితి కూడా పోతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. వారం రోజుల కాలంలో వీళ్ళు ఏమాత్రం చర్యలు తీసుకోకపోయినా మా వంతుగా ప్రతిపక్ష పార్టీగా ఈ రైతాంగం తరపున నిలబడి వాళ్ళ తరపున పోరాడి ఈ ప్రాంత హక్కుల్ని కాపాడేటువంటి కార్యక్రమం మేము చేపట్టబోతున్నామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా చూడు. మీరేదో ఆలోచన చేసినారు, ఆ రోజున ఏదో అరకొర పనులు చేసుకున్నారు. కానీ మీ తండ్రి గారి హయాంలో ఈ ప్రాంతంలో చెర్లోపల్లి రిజర్వాయర్కి నీళ్ళు ఇచ్చినా కూడా చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి నీటి కేటాయింపులు మున్సిపాలిటీ తాగునీటి అవసరాల కోసం కేటాయించినా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసిండేది, మీరు చేసినట్టు కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో కనీసం ఒక ఎకరాన్ని నీటి తడిపేటువంటి కార్యక్రమం కూడా మీ ప్రభుత్వంలో 4.5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా చేయలేదనేది వాస్తవము. అదే అందుకని మీకు ఈరోజు నేను సెల్ఫీ ఛాలెంజ్ ఇస్తున్నాం. అంతేకాకుండా వచ్చే వారం రోజుల కాల వ్యవధిలో మీ దగ్గర నుంచి చర్యలు లేకపోతే మాత్రం మా దగ్గర నుంచి ప్రతి చర్యలు తప్పవు అని చెప్పేసి కూడా హెచ్చరిస్తాను.